Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో అతిరథ మహారథుల నడుమ వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్ఠ రేపు జరుగుతుందని వడ్డెర సంఘ నాయకులు తెలియజేశారు. భారత్ పెట్రోల్ బంకు దగ్గర నుంచి జ్యోతుల ఊరేగింపుతో వడ్డెర ఓబన్న విగ్రహ ప్రతిష్టకు వెళ్తామని మండల వ్యాప్తంగా ఉన్న వడ్డెర కుల బంధువులందరూ ఈ కార్యక్రమానికి తరలి రావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వడ్డే వెంకట్, గోరంట్ల మండల వడ్డెర సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపటి రోజు 26/10/2025 11 గంటలకు రేనాటి వీరుడు స్వతంత్ర సమరయోధుడైన వడ్డె ఓబన్న గారి విగ్రహావిష్కరణ కార్యక్రమము గోరంట్ల పట్టణంలో బస్టాండులో జరగడము జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర బీసీ మంత్రివర్యులు సవితమ్మ గారు, హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి గారు, కోలారు పార్లమెంటు సభ్యులు, అలాగే జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్మన్, ఈ జిల్లా సత్యసాయి జిల్లా నలుమూలల నుండి వడ్డెర సోదరులు అధికంగా పాల్గొంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వడ్డెర సోదరులతో పాటు స్వతంత్ర సమరయోధులు కాబట్టి చాలా బీసీ సంఘాలు కూడా చాలామంది వస్తున్నారు. వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. దయచేసి గోరంట్ల మండలంలో ప్రజలు కూడా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాం. జై వడ్డెర, జై వడ్డెర, జోహార్ వడ్డె ఓబన్న, జోహార్ వడ్డె ఓబన్న,
జై వడ్డెర, జై వడ్డెర, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత.
రేపు అనగా 26/10/2025 ఆదివారం వడ్డె ఓబన్న తొలితరం స్వాతంత్ర సమరయోధుడు రేనాటి వీరుడు వడ్డె ఓబన్న గారి విగ్రహావిష్కరణకు ప్రముఖ విశిష్ట వ్యక్తి అతిథిగా ప్రారంభించినటువంటి శ్రీమతి సవితమ్మ గారు, బీసీ సంక్షేమ మరియు డబ్ల్యూఎస్ చేనేత జౌళి శాఖ మంత్రులు మరియు హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి గారు, అదేవిధంగా కోలారు పార్లమెంట్ సభ్యులు మల్లేష్ బాబు గారు, నిమ్మల మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు నిమ్మల కిష్టప్ప గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొల్లకుంట అంజనప్ప గారు, తెలుగుదేశం రాష్ట్ర సాధికారిక సమితి కన్వీనర్ వడ్డే వెంకట్ గారు, అదేవిధంగా మా కార్పొరేషన్ చైర్మన్ గారు మల్లెల ఈశ్వరరావు గారు, అందరూ తదితరులు ఇచ్చేసి ఈ క్రమంలో చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తుందిగా కోరుతున్నాం.
వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా చేయుచున్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు మరియు హిందూపురం పార్లమెంటు సభ్యులు బీకే పార్థసారథి గారు, కోలార్ ఎంపీ వడ్డే మల్లేష్ గారు, మల్లేష్ బాబు, తర్వాత వడ్డెర కార్పొరేషన్ చైర్మన్ ఈశ్వర్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు అంజనప్ప గారు, వడ్డెర సాధికార కమిటీ రాష్ట్ర అధ్యక్షులు వడ్డే వెంకట గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున గోరంట్ల మండల వడ్డర్లందరూ ఐక్యతతో విగ్రహావిష్కరణకు చేసినటువంటి శుభ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ స్వాగతం పలుకుతున్నాం.